హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. ఈ వీడియో వచ్చేసి మేము ప్రచార కార్యక్రమాల్లో భాగంగా కారంపల్లికి వెళ్ళాము. సో ఆ రోజు అక్కడ మహిళా మణులు అందరూ కలిసి ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం పలికారు. ఆ రోజు మా బంధువుల అబ్బాయి వేగి రోహిత్ నాయుడు ఇంట్లో ఎమ్మెల్యే గారికి ఏర్పాట్లు చేశారనమాట. సో అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు.
హలో కుసుమక్క, ఈరోజు ప్రచార కార్యక్రమం ఎక్కడ?
హాయ్.
ఇక్కడ కారంపల్లిలోనా?
మునకాయపల్లి కాడ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు పెద్ద కారింపల్లిలో లోకేష్ లోకేష్ అనే అబ్బాయి ఇంట్లో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
ఈ చూడండి, ఇలా మహిళలను చూస్తా ఉంటే Telugudesam Party విజయం తథ్యం అని చెప్పి ఈ రోజు మహిళలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు.
ఉమ్. ఆ,
ఎందుకంటే Telugudesam Party ఐదు సంవత్సరాలు లేకుండా ఉండడం వల్ల మా జీవితాలు చీకటి జీవితాలు అయిపోయినాయి. మళ్ళీ వెలుగులేకి రావాలంటే చంద్రన్న రా- అధికారంలోకి రావాలి.
రావాలి. ఉమ్.
చంద్రన్న అధికారంలోకి రావాలంటే మొట్టమొదటి రాజంపేటలో సుబ్రహ్మణ్యం గారు గెలవాలి అనే ఆలోచనతోటి యువత, మహిళ అందరూ కూడా మన నడుం బిగించి బయటకు వచ్చి ఈ రోజు పదమూడో తేదీ ఎప్పుడు వస్తుందా, మే పదమూడో తేదీ వస్తే ఆ రోజు ఓట్లేసి మా ఆయుధాన్ని మేము ఉపయోగించుకోవాలని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు చాలా మంది మహిళలు.
ఓట్లేసి ఒక్క నెల రోజులు ఉగ్గబట్టుకోవాలి మనం, అంతే కదా మన ప్రభుత్వం రావడానికి.
అవును, వెయిట్ చేయాలి. అవును, అంతే, ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఓకే, అందరూ ఒకసారి తెలుగుదేశం చెప్పండి, జై తెలుగుదేశం అని చెప్పండి.
జై చంద్రబాబు, జై లోకేష్.
ఓకే, హాయ్ వేణి, చెప్పు, ఈరోజు ప- ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నావా
హాయ్. అవును, ఇక్కడ కారింపల్లిలో కుసుమ కుసుమ గారితో పాటు మేము అందరము ఇక్కడికి వచ్చాము.
కుసుమక్కతోటి? ఓకే. ఆ,
ఇక్కడ ఉండే మహిళలందరితో సుబ్రహ్మణ్యం గారు గెలవాలని, తెలుగుదేశం గెలవాలని ఎంతో కృషి చేస్తున్నాము.
ఎమ్మెల్యేకు ఆ, ఎమ్మెల్యేకు ఎమ్మెల్యేకి
ఎమ్మెల్యే గారు వస్తున్నారు, ఆయనకు ఘన స్వాగతం పలకాలని కాబోయే ఎమ్మెల్యే
కాబోయే ఎమ్మెల్యే
పలకడానికి మీరంతా వెయిట్ చేస్తున్నారు మహిళలంతా పసుపు చీరలతో.
కాబోయే ఎమ్మెల్యే గారు వస్తున్నారు. వీళ్ళందరూ ఆయన కోసం వెయిట్ చేస్తున్నారు.
ఓకే.
ఆయన అత్యధిక మెజార్టీతో గెలవాలని మేము ఆకాంక్షిస్తున్నాం.
ఉమ్, ఉమ్.
ఈ ఊరి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలిచారు. సో అక్కడ రెస్పాన్స్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. నేను చూసిందైతే చాలామందికి అక్కడ నీటి సమస్య ఉందని ఒకరు, కొంతమందికి పింఛన్లు సరిగా అందట్లేదని కొంతమంది, ఇలా రకరకాల సమస్యలు వాళ్ళు చెప్పుకుంటున్నారు.
జై బాబు, జై జై బాబు,
జై తెలుగుదేశం, జై Chandrababu Naidu. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
ఇక్కడ రోహిత్ వాళ్ళ పాప పునర్విక అయితే తెలుగుదేశంకి ఓటు వేయమని చాలా ముచ్చటగా చెప్తోంది. తన ముద్దు ముద్దు మాటలతో చూడటానికి చాలా బాగా అనిపించింది.
సైకిల్ గుర్తు.
గుచ్చికే బొగ్గు.
సైకిల్ గుర్తు ఓటు.
Go take go.
ఓ Vote cycle అని చెప్పు రూపాని.
cycle గుగ్గు ఓటు.
Vote cycle.
But shikado.
ఎంత బాగా చెప్తుంది జై చంద్రబాబు అని.
చెప్పు జై చంద్రబాబు.
Chandrababu.
జై.
D D.
Vote ఆడున్నదా?
Oto.
నీ ఓటు ఎవరికి?
Ane.
చంద్రబాబుకి.
చంద్రబాబు జై చంద్రబాబు.
Chandrababu. Chandrababu.
Cycle cycle
cycle గుర్తు, సైకిల్ గుర్తు,
Votu.
Cycle.
Cycle గుర్తు, సైకిల్.
Cycle.
Chandrababu.
ఇదో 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 ఇదో.
ఇక ఎమ్మెల్యే గారు వచ్చాక రోహిత్ వాళ్ళ ఇంట్లోనే మేము ఫొటోస్ తీసుకున్నాము. అలాగే అక్కడ ఎమ్మెల్యే గారికి సన్మానం చేశారు. అక్కడి నుంచి పక్కనే ఉన్న హస్తివారిపల్లెకి వెళ్ళారనమాట.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కూటమిగా ఈరోజు హస్తివారిపల్లికి ప్రచారానికి వచ్చారు ఎమ్మెల్యే గారు. సో వాళ్ళ ఆయనకు సపోర్ట్ గా మీరంతా తెలుగు మహిళలంతా మీ ఓటంతా సైకిల్ గుర్తుకే ఓటేయాలి.
సైకిల్
ఆ బీజేపీ పుష్పానికి వేయాలా?
కూటమి నాయకత్వం వర్ధిల్లాలి. బీజేపీకి కమలం గుర్తుకే ఓటు.
ఆ అన్నా మీరు చెప్పండి, ఏం మాట్లాడతారు?
సైకిల్కే మా ఓటు, నీ ఊరికి లేదు.
ఆ
మాకు డబ్బులు వద్దు, ఏమొద్దు, మాకు ప్రాజెక్టు కావాలా,
ఓకే, ఇంకా ఇంకా ఏం కావాలి?
అన్నమయ్య ప్రాజెక్టు కావాలా మాకు.
ఆ డబ్బులు అవసరంలే.
మాకు డబ్బులు ఇన్ని అవసరం లే, ఆ డబ్బులు ఇన్ని అవసరం లే. అన్నమయ్య ప్రాజెక్టు మాకు ఒక్కటి కడితే చాలు, అది
కట్టించాలి.
ఇంకా ఇంకేం ఇంకా
ఒక్కటి కట్టితే చాలు. మాకు తొమ్మిది గంటలకు రైతు విద్యుత్ కావాలి.
పెద్ద
కరెంట్ కావాలి, ఇసుక,
ఈ ఇసుక ఫ్రీగా కావాలి, ఈ ఇసుక ఫ్రీగా కావాలి.
ఇల్లు కట్టుకునేదానికి ఫ్రీగా. ఆ ఇంకా
ఇంత నా వయసు అరవై ఎనిమిది ఏళ్ళు, ఇంతవరకు ఎక్కడే కానీ ఇసుక అమ్ముకునే దాఖలాలు, మట్టి అమ్ముకునే దాఖలాలు ఏ ప్రభుత్వంలో లేదు.
లేవు లేవు.
ఈ ప్రభుత్వంలో వచ్చింది మాది చేశారు.
ఇప్పుడు మన ప్రభుత్వం వస్తే ఇసుక అంతా ఫ్రీగా ఇస్తారు, సరేనా? ఇంకా ఇంకా ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
ఏం మాట్లాడతాం, మాకు డామ్ ఒకటి కట్టండి మా చాలు. ఆ ఇసుక దందా కోసం ఆ డాము తెగదిగినారు. ఇప్పుడు కన్నా సార్లు పడతాం, తాగేదానికి నీళ్లు లేక, ఇంట్లో నీళ్లు లేక తాగేదానికి అల్లాడిపోతున్నాం.
నీళ్ళు ప్రాబ్లం ఉండదు ఈడ.
ఎంత నీళ్ళు పాము తాగేదానికి నీళ్ళు లేవు మా ఊర్లోన.
మీరు మీరు దేనికి ఓటేస్తారు పెద్దాయన?
ఇప్పుడు ఎమ్మెల్యే గారు
నేను తెలుగుదేశానికే మా
ఇప్పుడు ఎమ్మెల్యే గారికి చెప్పండి వస్తారు, నీళ్ళ ప్రాబ్లం చెప్పండి.
నేను తెలుగుదేశానికే ఓటేసేది.
తెలుగుదేశానికే ఓటు, బీజేపీకే ఓటు.
ఓటు
అవునమ్మా, ఇప్పుడు ఎమ్మెల్యే గారు వస్తారు కదా, చెప్పండి. ఆ
మాకు డాము కట్టలేదనుకో, రేపు వీళ్ళు ఇక్కడ అక్కడే తిరగనే తిరగలేరు మళ్ళా.
అది కూడా చెప్పు, మెయిన్ అది చెప్పు చెప్పు.
నెగిటివ్ చెప్పు.
వీళ్ళు కానీ డాము ఐదేళ్ళ లోపల డాము కానీ కట్టలేకనంటే మళ్ళీ ఇక్కడ ఎక్కడే కానీ తిరగని కూడా తిరగలేరు.
నెక్స్ట్ టైం వీళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం రావాలంటే వీళ్ళు డ్యామ్ ఖచ్చితంగా కట్టాలి.
డాము డాము
కట్టాలి.
అయితే డ్యామ్ కావాలా?
ఖచ్చితంగా కడితే వాళ్ళను దేవుడిగా ప్రార్థిస్తాం మేము.
సరే, okay, very good.
Okay, very good,
Claps కొట్టండి అందరూ.
డాము కడితే మాకు దేవుడిగా ప్రార్థిస్తాం.
అందరూ అదేనా? ఇప్పుడు ఆయన పెద్ద ఆయన Okay okay.
very good, very
పశువులు మేపుకునేదానికి కొండ ఉందండి, ఆ కొండను కూడా ఆక్రమించినాడు. భూ ఆక్రమణలు ఎక్కువ ఉన్నాయి, ప్రజలను పీడిస్తున్నారు, వాళ్ళ దగ్గర ఉండే అధికారంతో దౌర్జన్యాలు చేస్తున్నారు. ఆ దౌర్జన్యాలను అడ్డుకోవాలంటే మనకి ఇప్పుడు అధికారం కావాలి. వాళ్ళు మీరు అధికారం ఇస్తే అధికారాన్ని అడ్డపెట్టుకుని వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. అదే అధికారాన్ని మాకు ఇవ్వండి, Telugudesam Party కి ఇవ్వండి.
ఇక ఆ రోజు సాయంత్రం కూచివారిపల్లె మహిళలంతా కలిసి ఎన్టీఆర్ కాలనీకి వెళ్ళాము ప్రచారం కోసము. కాలనీలో ఉన్న మహిళలంతా కూడా పెద్ద ఎత్తున మాతో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు.
అందరూ ఇట్లానండి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై బాలసుబ్రహ్మణ్యం, జై Nara lokesh, తెలుగుదేశం సైకో బాబు రావాలి.
మా యువతకు ఇరవై లక్షలు, ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేలు, ప్రతి మహిళలకు నెలకు పది వందలు, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి పదివేలు, ఎంతమంది ఉంటే అంతమందికి, ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ, మహిళలకు ఉచిత బస్సు అన్నాము.
మళ్ళీ చేస్తా ఉండు బాబు. పదహైదు వందలు. మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంత.
మీకు ఎవరన్నా ముసలి వాళ్ళు అవ్వాతాతలు ఉంటే నాలుగు వేలు వస్తుంది ప్రతి నెల.
ఇట్లా వచ్చేసి
జై తెలుగుదేశం.
జై ఎన్టీఆర్. పాంప్లెట్ ఇది ఇదో ఇదో పట్టుకోమా.
ఓకే ఓకే ఓకే.
వీళ్ళందరికీ ఆడపిల్లలందరికీ మీ భవిష్యత్తు బాగుంటది. వేయండి, ఆ చదువులకు అంతా ఇస్తారు, ప్రతి సంవత్సరానికి పడతాయి డబ్బులు.
యో
రేపు యువత బాగుండాలంటే, మీ పిల్లలు అందరూ బాగుండాలంటే మీరు తెలుగుదేశంకే ఓటు ఖచ్చితంగా వెయ్యాలి.
సరేనా?
సరేనా? అర్థమైందమ్మా?
కాదు,
సూపర్ సిక్స్
బస్సు ప్రయాణం ఫ్రీ.
నిరుద్యోగ భృతి నెలకు మూడు వేలు మా చదివింటే
చదివింటే మూడు వేలు,
త్రీ థౌజండ్ రూపీస్ ప్రతి నెల నీకు పడుతుంది, నీకు జాబ్ వచ్చే వరకు.
మూడు వేలు పడుతుంది కానీ మన Chandrababu Naidu, లోకేష్ గారు వస్తే కంపెనీలన్నీ ఎక్కువైపోయి మనకు ఉద్యోగ అవకాశాలు చాలా ఉంటాయి.
నీకు అవకాశాలు
ఇప్పుడు మన కంపెనీలన్నీ పోయినాయి, మళ్ళీ రావాలంటే మన లోకేష్ గారు, Chandrababu Naidu గారు రావాలి.
ఇరవై లక్షల వరకు ఉద్యోగ అవకాశం.
అందుకువల్ల మీరు ఓట్లు వేయాలి, ఓట్లు వేసి గెలిపించాలి.
నీకు ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. ఇప్పుడు ఎంత వస్తుంది? నాలుగు వేలు వస్తుంది. డోరు తట్టి మీ ఇంటికి వస్తుంది.
ఇంటికే వస్తుంది.
మీ ఇంట్లో పిల్లలు ఉంటే పదహైదు వేలు లెక్కన సంవత్సరానికి ముగ్గురు పిల్లలన్నా పదిహేను వేలు ఇస్తారు. మహిళలు ఉంటే పద్దెనిమిది పదిహేను వందలు లెక్కిస్తారు. ఉచిత బస్సు ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది. మూడు గ్యాస్ సిలిండర్. నీకు వ్యవసాయం ఉంటే సంవత్సరానికి ఇరవై వేలు లెక్కన డబ్బులు వేస్తారు అకౌంట్లో. తప్పకుండా సైకిల్ గుర్తుకోయటమ్మా,
సైకిల్ గుర్తుకు ఓటేయాలమ్మా. రెండో నెంబర్ గుర్తు.
దమ్మా.
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
జై టీడీపీ, జై టీడీపీ, జై సైకిల్ గుర్తుకే మీ ఓటు.
నీకు నువ్వు పదహైదు నాలుగు వేలు పింఛను వస్తుంది.
అడిగి
రెండో గుర్తు, రెండో గుర్తు.
వస్తుంది. ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది వేలు వస్తుంది. తల్లికి వందనం కింద పదహైదు వేలు వస్తుంది. ఆడబిడ్డ నిధి కింద, తల్లికి వందనం కింద పదహైదు వేలు వస్తుంది.
ఇప్పుడు నేను బ్యాలెట్ అంటే ఇట్లా ఉంటది. బ్యాలెట్ లో నువ్వు రెండో నెంబర్ చూసుకోవాలి, సైకిల్ గుర్తు చూసుకోవాలి. దాని ఎదురుగా ఈ ప్రెస్ బటన్ లో అట్లే పట్టుకోవాలి కొద్దిసేపు. పట్టుకుంటే ఆ సౌండ్ వస్తుంది కదా, అట్లనే అప్పుడు నీ ఓటు పడినట్టు, సరేనా?
నీ ఓటు పడినట్టు. అలాగే కమలం గుర్తుకు కూడా
అట్లాగే ఇంకొక ఓటు, ఇంకొక దాంట్లో పువ్వు.
ఫస్ట్ బీప్ వస్తాను, మళ్ళీ
ఊరికి అట్లా పెట్టి వదిలేయద్దు, సరేనా?
సరేనా?
సౌండ్ అంటే బాగా విని లేదు.
ఆమెకేంటి?
ఎవరికి వేస్తావు ఓటు?
పాంప్లెట్ ఇచ్చారా?
సైకిల్.
హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. So ఈరోజు మేము ఇక్కడ రాజంపేట టౌన్లో అగ్రహారానికి వచ్చాము క్యాంపెయిన్కి. సో మా కూచివారిపల్లి తెలుగు మహిళా శక్తి మహిళా మహిళలందరూ కలిసి ఇక్కడ ప్రచారానికి వచ్చాము తెలుగుదేశం పార్టీకి మద్దతుగా. సో మీరు చూడొచ్చు, మహిళలంతా పెద్ద ఎత్తున పాల్గొని ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు Telugudesam Party తరఫున.
అట్లేసి తెలుగుదేశానికి వేయండి. నీకు నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఓటు ఇదైతుంది బాగా.
కూచివారిపల్లి మహిళలు ఉత్సాహంగా క్యాన్వాస్లో పాల్గొంటున్నారు. రాత్రి ఎనిమిది గంటలైనా కూడా ఓటర్లు కూడా అంతే ఉత్సాహంగా రెస్పాన్స్ అవుతున్నారు. సార్, తప్పకుండా రాజంపేట ఎంపీ, ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీ భారీ మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి.
సునంద, తెలుగుదేశాన్ని తప్పకుండా ఓటేయాలి నువ్వు, సరేనా? వచ్చే తెలుగుదేశమేనా? గ్యారంటీగా చెప్పు, చెయ్యి ఇట్లా. కన్ఫామ్. ఓకే ఓకే, తప్పకుండా. ఆమె అమ్మ నువ్వు కూడా వేయాలి ఓటు, చెయ్యి ఎట్లన్నావు?
బండి మీద వచ్చాడమ్మా నేను.
సరే, తీసుకుపోయే ఓటు వేపిస్తారులే, నిన్ను ఓటు వేపిస్తారు. తెలుగుదేశం సైకిల్ గుర్తుకు రెండో నెంబర్కి వేయి. ఇలా అను, చెయ్యి కనబడుతుందా? Okay okay okay, thank you.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.